Rama Hare Hare.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Srila Prabhupada.
Jaya Prabhupada Jaya Prabhupada Prabhupada Jaya Prabhupada. జై ఓం విష్ణుపాద పరమహంస పరివ్రాజకాచార్య స్తోత్ర శత శ్రీ శ్రీమద్ భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద కీ జయ. అనంత కోటి వైష్ణవ బృంద కీ జయ. గ్రంథరాజు శ్రీమద్ భాగవతం కీ జయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇంతకుముందు అధ్యాయంలో ఏం చర్చించాం మనం?
జై కృష్ణ తర్వాత
చివరికి ఏం అడిగాడు? అన్నీ అడిగిన తర్వాత చివరికి అడిగిన ప్రశ్న ఏమిటి?
శ్రీకృష్ణుడు
అందుకని నువ్వు బాధగా ఉన్నావా అని అడిగాడు కదా.
వెళ్ళిపోయిన తర్వాత
తర్వాత మళ్ళీ అధ్యాయం మనం ఇప్పుడు చూస్తున్నాం. సూత గోస్వామి పలికాడు, కృష్ణ సఖుడైన అర్జునుడు తన ప్రియమిత్రుడైన శ్రీకృష్ణుని తీవ్ర విరహభావనము చేతను, దానికి తోడుగా ధర్మరాజు యొక్క ఊహాత్మక విచారణల చేతను మిగుల చింతాక్రాంతుడయ్యాడు. అంటే ధర్మరాజు అడిగిన ప్రశ్నలకి చాలా చింతాక్రాంతుడయ్యాడు. శోక కారణమున అర్జునుని ముఖము, హృదయ సరోజము రెండును వాడిపోయి దేహకాంతి క్షీణించాయి. దేవదేవుడైన శ్రీకృష్ణునే స్మరించుచు అతడు ఒక్క మాటైనా బదులు పలకలేకపోయాడు. కనుల యందు నిండిన దుఃఖాశ్రువులను అతడు తీవ్ర యత్నముతో నిరోధించాడు. శ్రీకృష్ణుని దృష్టికి శ్రీకృష్ణుడు దృష్టికి దూరమగుటచే అతి ఖిన్నుడైన అతడు ఆ దేవదేవుని ఎడ అధికాధిక అనురాగమును పొందాడు. శ్రీకృష్ణుని మరియు అతని సఖ్యమును, వరములను, సన్నిహిత బాంధవ్యమును, రథసారథ్యమును తలుచుకుంటూ అర్జునుడు డగ్గుత్తికతో భారముగా శ్వాసను విడుచుచు పలుకనారంభించాడు. అంటే బొంగురుపోయిందనమాట స్వరం. అర్జునుడు మాట్లాడుతున్నాడు. ఓ రాజా, సన్నిహిత మిత్రుని వలె నా ఎడ వర్తించిన దేవదేవుడైన శ్రీకృష్ణుడు నన్ను ఒంటరిగా వదిలివేశాడు. తత్కారణమున దేవతలకు సైతము విస్మయము కలిగించిన నా మహత్తేజము నా చెంత ఇప్పుడు లేదు. చూడండి, ఇప్పటివరకు నేను గొప్ప వీరుణ్ణని ప్రఖ్యాతిగాంచాను. ఇదంతా ఎందుకు జరిగింది?
పక్కన శ్రీకృష్ణ భగవాను
కృష్ణుడు ఉండడం వల్ల. ఇప్పుడు ఆయన వదిలిపెట్టాడు కాబట్టి ఇప్పుడు ఆ శక్తి అంతా కూడా నా దగ్గర లేదు ఇప్పుడు. ఎవరి క్షణకాల వియోగముచే ప్రాణరహిత దేహము ఎవని క్షణకాల వియోగముచే ప్రాణరహిత దేహము భంగి సర్వలోకములు అప్రియములు మరియు శూన్యములగునో అటువంటి శ్రీకృష్ణుని నేను ఇప్పుడు కోల్పోయి తిని. చూడండి, అలాంటి శ్రీకృష్ణుని నేను కోల్పోయాను. కేవలము ఆ దేవదేవుని కృపాపూర్ణ శక్తి చేతనే ద్రుపద మహారాజు ఆస్థానమున స్వయంవరమునకై అరుదించిన దుర్మదాంధ రాజుల తేజమును నేను హరింపగలిగి తిని. ధనుర్బాణములతో మత్స్యలక్ష్యమును ఛేదించి ద్రౌపదిని చేపట్టగలిగి తిని. ఈ వృత్తాంతం అందరికీ తెలిసిందే కదా, ఏ విధంగా ద్రౌపదిని స్వయంవరంలో గెలుచుకుంటాడో. అది ఎలా చేయగలిగానంటున్నాడు?
శ్రీకృష్ణ భగవాన్ కృప.
కృష్ణుని కృప వల్లే చేసే చేశాను నేను. తర్వాత అంటున్నాడు చూడండి, ఆ దేవదేవుడు చెంత నిలిచి ఉన్న కారణముగానే శక్తిమంతుడైన దేవేంద్రుని అతని దేవతాగణముతో సహా నేను అత్యంత సామర్థ్యముతో ఓడించి అగ్నిదేవుడు ఖాండవ దహనము దహి ఖాండవ వనమును దహించినట్లుగా చేయగలిగితిని. ఆ భగవానుని కరుణ చేతనే మయదానవుడు ఖాండవ దహన ఖాండవ వన దహనము నుండి రక్షింపబడెను.
ఆ కారణముననే అద్భుత శిల్ప సమన్వితమైన సభాగృహము మనకు నిర్మించగలిగితిమి. దాని యందే రాజసూయయాగ సమయమున రాజులందరూ కొలువుదీరి నీకు కానుకలను అర్పించిరి. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? కృష్ణుని కృప వల్ల. నేను దేవతలను సైతం ఎదుర్కోగలిగాను, అగ్నిదేవుని రక్షించగలిగాను. అలాగే మైదానవుడు ఏం చేశాడు? మనకి అద్భుతమైనటువంటి సభాగృహాన్ని నిర్మించాడు. ఆ సభాగృహంలోనే నువ్వు రాజసూయాగం చేశావు. ఆ రాజసూయాగంలోనే నీకు అందరూ రాజులు వచ్చి కానుకలు ఇచ్చారు. ఇదంతా ఎవరి వల్ల జరిగింది? కృష్ణుని వల్ల జరిగింది. పదివేల ఏనుగుల బలము కలిగిన నీ గౌరవనీయుడైన అనుజుడు అంటే ఎవరు? భీముడు. ఆ దేవదేవుని కరుణ చేతనే పలు రాజులచే పాదార్చనము నొందిన జరాసంధుని సంహరింపగలిగాడు. భీముడు ఎలా చంపగలిగాడు జరాసంధుడిని? కృష్ణుడి దయ వల్ల. జరాసంధుడు సంకల్పించిన మహాభైరవ యజ్ఞము కోసం గునిరాబడిన రాజులందరూ విడుదల కాబడి నీకు కానుకలు సమర్పించారు వాళ్ళంతా కూడా. ఇది ఎలా జరిగింది? కృష్ణుడి వల్ల. రాజసూయ యాగము కోసం పవిత్రము కావించబడి చక్కగా అలంకరింపబడిన నీ రాణి జుట్టుముడిని విడదీసే దుస్సాహసం కావించిన దుష్టులైన వారి భార్యల కొప్పుముడులు విడిపోవుటకు ఆ దేవదేవుడే కారణము. ఆ సమయమున ఆమె కన్నీళ్లతో శ్రీకృష్ణుని పాదములపై పడింది. ఇక్కడ ఏమంటున్నారు చూడండి, రాజసూయ యాగం కోసం రాజసూయ యాగం కోసం అంటే మరి ఈ యాగాలు యజ్ఞాలన్నీ కూడా గృహస్థులు చేయాలన్నమాట. సన్యాసులు లేదా వానప్రస్థులు బ్రహ్మచారులు చేసేవి కావు యజ్ఞాలు అనేవి, అవి గృహస్థులు చేయాలి. మరి గృహస్థులు ఎందుకు చేయాలంటే వారు స ధర్మపత్నితో సహా చేయాలి. మరి ఎలాంటి శుభప్రదమైనటువంటి కార్యాల్లో పాల్గొనాలంటే స్త్రీలు అభ్యంగన స్నానం చేయాలన్నమాట. మరి ఆ రాజసూయ యాగం కోసం పవిత్రం చేయబడి చక్కగా అలంకరింపబడిన నీ రాణి ఎవరు? ద్రౌపది. ఆ ద్రౌపది జుట్టుముడిని విడదీసే దుస్సాహసం చేశారు కొంతమంది. ఎవరు? దుశ్శాసనుడు. వీళ్ళందరూ కూడా. ఎవరైతే ఆ దుష్టులు ఉన్నారో వారి భార్యల కొప్పుముడులు విడిపోవుటకు చూడండి, అంటే వైదిక సంస్కృతిలో స్త్రీ ఎప్పుడు కూడా జడ ధరించి ఉండాలన్నమాట. జుట్టుని వదులుగా వదలకూడదు, అది వైదిక నియమం కాదు. పూర్వం ఎవరు ఆ విధంగా చేసేవారంటే భర్త లేని వారు ఆ విధంగా చేసేవారు అనమాట, లేదా వేశ్యలు కానీ అలాంటి వాళ్ళు చేసేవారు. ఇక్కడ భాష్యంలో రాస్తారు. కానీ గౌరవనీయమైనటువంటి స్త్రీలందరూ కూడా కొప్పు ముడి ధరించేవారు, లేకపోతే జుట్టు జడ వేసుకునేవారు అనమాట. అయితే మరి ఆ విధంగా ద్రౌపది యొక్క జుట్టుముడిని విడదీయడానికి సాహసం చేశారు కదా, వాళ్ళ భార్యల కొప్పుముడులు విడిపోయే విధంగా ఆ దేవదేవుడు చేశాడు. అంటే ఏం చేశాడు? వాళ్ళందరూ విధవరాండ్రు అయిపోయారు అనమాట. ఎవరైతే ఆ విధంగా ప్రయత్నం చేశారో ఆ కౌరవులందరూ సంహరింపబడ్డారు. ఆ సమయమున ఆమె కన్నీళ్లతో శ్రీకృష్ణుని పాదములపై పడింది. ఎవరు? ద్రౌపది.
వనవాస సమయంలో మనలను భయంకర ప్రమాదమునకు గురి చేయుటకై పదివేల మంది శిష్యులతో కూడి భుజించెడి దుర్వాసుడు మన శత్రువులతో కలిసి కుట్ర పన్నెను. చూడండి ఏం చేశాడు, పదివేల మంది శిష్యులను తీసుకుని దుర్వాసుడు వచ్చాడు వనవాస సమయంలో. ఎవరితో, ఎవరి కుట్ర ఇదంతా? దుర్యోధనుడు కుట్ర. ఆ సమయమున శ్రీకృష్ణుడు అన్నశిష్టమును భుజించుట ద్వారా మనల్ని రక్షించాడు. అన్నశిష్టం అంటే ఇది ఒక మెతుకు ఎక్కడో మిగిలింది కొంచెం, అది తిని మనల్ని రక్షించాడు. దేవదేవుడు ఆ విధముగా ఆహారమును గ్రహించుటచే నదిలో స్నానమాడు మునిగణము కడుపారా భుజించిన భావనను పొందారు. ఎప్పుడైతే కృష్ణుడు తిన్నాడో వాళ్ళందరికీ కడుపు నిండిపోయిందనమాట. ఎందుకంటే ఆకలి అయ్యేలా చేసేది ఆయనే కదా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రిత ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం అంటున్నాడు కదా. అంతేకాక ముజ్జగమ్ములను సంతుష్టి చెందినవి. కేవలం వాళ్ళు మాత్రమే కాదు, పదివేల మంది మాత్రమే కాదు, మూడు జగములు కూడా సంతృప్తి చెందాయట. ఎందుచేత? కృష్ణుడు ఒక్క మెతుకు తినడం వల్ల. తర్వాత శ్రీకృష్ణుని ప్రభావము చేతనే యుద్ధమునందు పరమశివుని అతని భార్య అయిన గిరిజను నేను విస్మితుని చేయగలిగితిని. మిగుల ప్రసన్నుడైన శివుడు తన అస్త్రమును నాకు ఒసగాడు. ఇతర దేవతలను తమ తమ అస్త్రములను నాకు ఇచ్చారు. అంతేగాక ప్రస్తుత దేహముతోనే నేను స్వర్గలోకానికి చేరగలిగి ఇంద్రుని అర్ధసింహాసనానికి అర్హుడను కాగలిగి తిని. చూడండి ఎలా ఓడించగలిగాను శివుణ్ణి, కృష్ణుడి దయ వల్ల.
దయ వల్ల
అలాగే స్వర్గానికి వెళ్ళి ఎవరైతే నివాత కవచులు అనేటువంటి వాళ్ళని సంహరిస్తాడు, దేవతల తరపున యుద్ధం చేస్తాడు.
ఇంద్రుడు
తర్వాత ఇంద్రుడు తన సింహాసనం మీద కూర్చోబెట్టుకుంటాడు, ఇద్దరు పక్క పక్కన కూర్చుంటారు, అర్ధ సింహాసనం ఇస్తాడు అనమాట. ఇదంతా ఎలా సాధ్యమైంది?
కృష్ణుడు
కృష్ణుని దయ వల్ల. స్వర్గలోకమున నేను కొన్ని దినములు అతిథిగా నున్నప్పుడు ఇంద్రునితో సహా స్వర్గలోక దేవతలందరూ నివాత కవచుడనడి దానవుని సంహారార్థమై గాండీవ ధనస్సును ధరించిన నా భుజములను ఆశ్రయించారు. ఓ అజమీఢ వంశ శ్రేష్ఠ, ఎవని ప్రభావముచే నేనంతటి శక్తివంతుడనై యుంటినో ఆ దేవదేవుని నేను ఇప్పుడు కోల్పోయి తిని. అది ఇవన్నీ ఎవరి వల్ల చేయగలిగాను? ఇప్పుడు ఆ కృష్ణుని నేను కోల్పోయాను. దుర్జయులైన పలువురున్నట్టి కౌరవ సైన్యము సముద్రము వలె తోచి దాటనశక్యముగా నుండెను. ఎంతమంది కౌరవులు పాల్గొన్నారు? కౌరవ సైన్యంలో ఎంతమంది పాల్గొన్నారో తెలుసా మహాభారత యుద్ధంలో?
పదకొండు
ప పదకొండు అక్షౌహిణులు అనమాట. పాండవుల పక్షంలో ఏడు అక్షౌహిణులు.
ఏడు అక్షరం
కాబట్టి ఈ కౌరవ సైన్యం సముద్రం వలె ఉంది, దాన్ని దాటలేనట్టుగా ఉంది. కానీ శ్రీకృష్ణ భగవానుని స్నేహము చేతనే రథమునధిరోహించి దానిని నేను దాటగలిగాను. ఆ దేవదేవుని కరుణ వలననే నేను గోవులను తిరిగి పొంది ప్రకాశవంతములకు మణులు పొదగబడిన రాజుల పెక్కు కిరీటములను బలవంతముగా తేగలిగి తిని. ఇదంతా మహాభారతంలో వస్తుంది. ఇదంతా ఎవరి వల్ల చేయగలిగాను? శ్రీకృష్ణుని దయ వల్ల. భీష్మ ద్రోణ కర్ణ శల్యాది వీరులచే నడపబడు ఘనమైన కౌరవ సైన్యపు బుద్ధిని ఉత్సాహమును రణరంగమున నశింపజేసి ప్రతి ఒక్కరి ఆయువును హరించినది దేవదేవుడైన కృష్ణుడే. వాస్తవంగా అందరూ ఏమనుకుంటారు, భీష్ముడిని, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, శల్యుణ్ణి వీళ్ళందరినీ చంపానని అనుకుంటున్నారు వీళ్ళంతా.
కానీ రణరంగమును నశింపజేసి ప్రతి ఒక్కరి ఆయువును హరించింది ఎవరు వాస్తవానికి? దేవదేవుడైన శ్రీకృష్ణుడే. భగవద్గీతలో పదకొండవ అధ్యాయంలో ఆయన చూపిస్తాడు విశ్వరూపంలో. ఏ విధంగా ఏ విధంగా అయితే నదులు మహావేగంతో సముద్రంలోకి ప్రవేశిస్తాయి మనం చూసాం దారిలో, ఆ విధంగా వాళ్ళందరూ, అలాగే శలభాలు మిడతలు ఏ విధంగా అయితే అగ్నిలోకి ప్రవేశిస్తాయో ఆ విధంగా ఆ యోధులందరూ కూడా శ్రీకృష్ణుని యొక్క విరాట్ రూపం యొక్క అగ్నిజ్వాల వంటి నోటిలోకి ప్రవేశించిపోయారనమాట. కాబట్టి ఇదంతా ఎవరు నశింపజేశారు? కృష్ణుడే. వారి ఏర్పాట్లు దక్షతగాను యుక్తముగాను ఉన్నప్పటికీ ముందుకు చనుచు ఆ దేవదేవుడు ఆ కార్యమును నరించాడు. చూడండి, వాళ్ళు చాలా మంచి దక్షతతో వ్యూహాలు పన్నారు. మహాభారతంలో మనం చూడొచ్చు, సూచీముఖ వ్యూహము, పద్మ వ్యూహము ఇవన్నీ పన్నారు పన్నారు వాళ్ళు. అలాగే బక వ్యూహము, కొంగముఖ వ్యూహం ఇవన్నీ చేశారు. కానీ ఏం చేశాడు? దక్షతగాను యుక్తముగాను ఉన్నప్పటికీ ముందుకు చనుచు ఆ దేవదేవుడు ఆ కార్యమును అనురించాడు. మనం ఎలా చేయగలిగాం? కృష్ణుని దయ వల్ల. నృసింహదేవుని భక్తుడైన ప్రహ్లాదుడు తనపై దానవులు ప్రయోగించిన ఆయుధములచే ప్రభావితుడు కాని రీతి భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, భూరిశ్రవుడు, సుశర్మ, శల్యుడు, జయద్రథుడు, బాహ్లీకుడు వంటి గొప్ప సేనానాయకులు తమ అమోఘమైన ఆయుధములను నాపై ప్రయోగించినా శ్రీకృష్ణుని కరుణచే అవి నా శిరోజమునైనను తాకలేకపోయినవి. సినిమాలో చెప్తుంటారు, నా వెంట్రుక ముక్కను కూడా తాకలేము అని చెప్పి కదా అంటుంటారు కదా. కాబట్టి అర్జునుడు అంటున్నాడు, వాళ్ళు ఎవ్వరూ కూడా వాళ్ళు వేసిన ఆయుధం ఏది కూడా నా వెంట్రుక ముక్క తాకలేకపోయింది. ఎందుకని? కృష్ణుని కరుణ చేత. తర్వాత దప్పికగొన్న రథాశ్వములకు జలము నొసగుట కొరకై నేను రథము నుండి క్రిందికి దిగినప్పుడు శ్రీకృష్ణుని కరుణ చేతనే నా శత్రువులు నన్ను సంహరించడి కార్యమును విస్మరించిరి. కుమతినైన కారణముననే మోక్షవాంఛితులైన శ్రేష్ఠ పురుషులచే అర్చింపబడుచు సేవలనందు ఆ దేవదేవుని నేను నా రథసారథిగా వినియోగించాను. ఒక సందర్భంలో ఏమవుతుందంటే మహాభారతంలో గుర్రాలకి బాగా దాహం వేస్తుందని చెప్పి అర్జునుడి కిందకి దిగుతాడు, గుర్రాలకి నీళ్లు పట్టిద్దామని. ఆ సమయంలో అర్జునుడిని చంపేయచ్చు కావాలంటే, కానీ ఆ సమయంలో ఎవరు కూడా అర్జునుడిని మర్చిపోతారనమాట. చూడండి, మర్చిపోవడం చేత ఎవరు కూడా ఎవరు ఆయన పేరు ఆయుధాలు విసరరనమాట. అది ఎవరి వల్ల జరిగింది? కృష్ణుని వల్ల జరిగింది. కానీ నేను బుద్ధి లేని వాడిని కాబట్టే శ్రేష్ఠ పురుషులు మోక్షం సాధించడం కోసం ఎవరినైతే అర్చిస్తారో అలాంటి కృష్ణుడిని నా సేవలో రథసారథిగా పెట్టుకున్నాను నేను, నాకు బుద్ధి లేదు కాబట్టి అని చెప్పి అంటున్నాడు. ఎవరు? అర్జునుడు. తర్వాత ఓ రాజా, అతని పరిహాస వాక్యములు నిష్కపట వచనములు నిక్కముగా మనోహరములు మరియు సుందర హాస శోభితములై ఉండెను. ఓ పార్థ, ఓ మిత్రమ, ఓ కురునందన అనుచు అతడు నన్ను సంబోధించెడివాడు. అట్టి ఆప్యాయతను గుర్తు చేసుకొనుచు నేను కలత చెందినవాడనగుచున్నాను. చాలా చక్కగా ఎంతో స్నేహంతో నాతో మాట్లాడేవాడు. ఓ పార్థ అనేవాడు, మిత్రమ అనేవాడు, కురునందన అనేవాడు. అవన్నీ గుర్తెచ్చుకుంటున్నాను నేను ఇప్పుడు, నాకెంతో బాధ కలుగుతుంది అంటున్నాడు. సాధారణముగా మేమిద్దరము కలిసి జీవిస్తూ, నిద్రిస్తూ, కూర్చుంటూ, విహరిస్తూ ఉండేవాళ్ళం.
వీరోచిత కార్యములలో స్వీయ ఘనతను చాటుకున్నప్పుడు ఏదేని తప్పు జరిగినచో నేను అతనితో, మిత్రమా, నీవు చాలా సత్యసంధుడు సుమా అని వ్యంగ్యముగా పలికేవాడిని. విలువను కించపరిచిన అట్టి సమయమునందును పరమాత్ముడైనందున ఆ దేవదేవుడు మిత్రుని దోషమును మిత్రుడు లేదా కుమారుని దోషమును తండ్రి సహించే రీతిలో ఆ పలుకులనన్నింటినీ సహించెడివాడు. ఇదే విషయం భగవద్గీత పదకొండవ అధ్యాయంలో కూడా కృష్ణుడు అర్జునుడు అంటాడు. అందుకని మేము ఒకే ఆసనంపై కూర్చునేవాళ్ళం, ఒకేసారి భుజించేవాళ్ళం, ఒకే దగ్గర నిద్రపోయేవాళ్ళం, సరదాగా మాట్లాడుకుంటూ వెటకారం చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఎన్నోసార్లు మేమిద్దరం కలిసి యుద్ధం చేసినప్పుడు అంటే నేను కష్టపడినట్టుగా నేను అనుకుంటూ కృష్ణుడు అనేవాడిని, నువ్వు చాలా గొప్పవాడు అయ్యా, నువ్వు పెద్ద పెద్దవాడు లేను, చాలా గొప్ప వీరుడు నువ్వు, ఇలా వెటకారం చేసేవాడిని. కానీ ఆయన ఇప్పుడు కూడా నన్ను క్షమించేవాడు. ఎందుకని? ఆయన పరమాత్ముడైనటువంటి వాడు కాబట్టి. ఏ విధంగా అయితే స్నేహితుడు పరిహాసం చేస్తే మరొక స్నేహితుడు పట్టించుకోడో, లేదా పుత్రుడు చేసిన దోషాన్ని తండ్రి క్షమిస్తాడో, ఆ విధంగా నేను చేసిన దోషాలు, నేను మాట్లాడిన వెటకార పదాలు ఇవన్నిటినీ కూడా కృష్ణుడు ఆయన క్షమించాడు, సహించాడు అని చెప్పి అంటున్నాడు. ఓ రాజా, ప్రియ సఖుడును సుహృత్తును పూర్ణ పురుషోత్తముడను ఒక శ్రీకృష్ణుని నుండి నేను ఇప్పుడు దూరమయ్యాను. తత్కారణముగా నా హృదయము శూన్యముగా గోచరిస్తున్నది. ఆ దేవదేవుని పత్నులకు రక్షణమునొసగునప్పుడు అతని అభావ కారణమున నేను నీచులైన కొందరు గోపులచే ఓడింపబడి తిని. అది ఇప్పుడు ఇక్కడ మనం ఆ ప్రదేశంలో ఉన్నాం. అర్థమైందా? ఇక్కడ ఏమంటున్నాడు చూడండి. మరి ఇప్పుడు ఏమైంది? శ్రీకృష్ణుడి నుంచి నేను దూరం అయిపోయాను, ఆ కారణం చేత నా హృదయం శూన్యముగా కనిపిస్తుంది. ఆ దేవదేవుని పత్నులకు రక్షణమునొసగునప్పుడు, ఎప్పుడైతే కృష్ణుడు ఆయన మహాప్రస్థానం అయిపోయిందో ఆయన భార్యల్ని రక్షిద్దామని నేను ప్రయత్నం చేస్తున్నప్పుడు ఏమైంది? కృష్ణుడు లేడు కదా, అందుచేత నీచులైన కొందరు గోపులచే ఓడింపబడి తిని. గోపులంటే ఎవరు? ఆవులు కాసుకునేవాళ్ళు కొంతమంది నన్ను ఓడించారు. చూడండి, ఇంద్రుణ్ణి కూడా నేను జయించిన వాడిని, అలాంటిది గోవులు కాసుకునే కొంతమంది నన్ను ఓడించేశారు. కారణం ఏమిటి? కృష్ణుడు లేకపోవడం వల్ల. ఇప్పుడు దీనికి భాష్యం చదువుతాను వినండి. నీచులైన గోపులచే అర్జునుడు జయింపబడుట ఎలా సాధ్యమైంది? మరియు అర్జునుని రక్షణలో ఉన్న శ్రీకృష్ణ పత్నులను ఆ గోపులు ఎలా తాకగలిగారు అనే విషయం ఈ శ్లోకములో చాలా ప్రధానమైంది, మనం అర్థం చేసుకోవాలి. శ్రీ విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్లు విష్ణు పురాణం, బ్రహ్మ పురాణాలను పరిశోధించడం ద్వారా జరిగిన విపరీతమునకు వివరణ ఇవ్వగలిగారు. ఆ పురాణములో ఇలా చెప్పబడింది. ఒకసారి స్వర్గములో ఉన్న దేవతా స్త్రీలు తమ సేవల ద్వారా అష్టావక్రముని సంతృప్తిపరిచి దేవదేవుణ్ణే భర్తగా పొందగలుగునట్లు అతని ద్వారా వరాన్ని పొందారట. ఎవరు? స్వర్గలోకంలో ఉన్నటువంటి దేవతా స్త్రీలు ఏం చేశారు? అష్టావక్రముని సంతృప్తిపరిచి వరాన్ని పొందారు. ఏం వరం? భగవంతుణ్ణి భర్తగా పొందే వరాన్ని పొందారు. అష్టావక్రముని దేహము ఏడు చోట్ల వంకరలు తిరిగి ఉండేది అష్టావక్రుడికి. ఆ కారణమున అతడు ఒక వింత పద్ధతిలో వక్రముగా చరించేవాడు, నడిచినప్పుడు వంకరగా నడిచేవాడు అనమాట. అతని నడకను చూసి దేవతాపుత్రికలు నవ్వును ఆపుకోలేకపోయారట.
వారి పట్ల కోపగించిన ముని భగవానుని భర్తగా పొందిన నీచులచే చెరపట్టబడతారని వాడిని శపించారట. చూడండి, ముందు వరం ఇచ్చాడు, తర్వాత ఏమని శపించాడు? నవ్వారు కదా నన్ను చూసి, భగవంతుడితో వివాహం అయితే అవుతుంది కానీ నీచులు మిమ్మల్ని చెరపడతారని శపించాడు. కానీ ఆ కన్యలందరూ మునిని పలు విధములైన సేవలతో తిరిగి సంతృప్తి పరుపుగా నీచులచే చెరపట్టబడినను మరలా వారు తమ భర్తను పొందగలిగరని అతడు ఆశీర్వదించాడు మళ్ళీ. కనుకనే మహాముని వాక్యమును నిలబెట్టడానికి శ్రీకృష్ణుడే స్వయంగా తన భార్యలను అర్జునుని రక్షణము నుండి హరించాడట. చూడండి, ఎవరు చేశారు పని? లేకపోతే నీచులైన వారు తమను తాకినంతనే వారందరూ అచ్చట నుండి అదృశ్యమయ్యేవారు. శ్రీకృష్ణునికి పత్నులు కాగోరిన కొందరు గోపికలు తమ కోరిక తీరిన తరువాత వారి వారి నిజస్థానములను తిరిగి చేరారు. చూడండి, ఎందుకంటే వాళ్ళ కోరిక తీరింది ఏమిటి? కృష్ణుడిని భార్యగా, కృష్ణుడిని భర్తగా పొందాలని చెప్పి. తర్వాత వాళ్ళ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వాళ్ళ ధామాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. తాను అంతర్ధానము చెందిన తరువాత శ్రీకృష్ణ భగవానుడు పరివారం అంతటినీ స్వధామానికి చేర్చదలిచినందున వారందరూ వివిధ పరిస్థితులలో వెనకు రప్పించబడ్డారు మళ్ళీ. అదే గాండీవ ధనస్సును, అవే అస్త్రములను, అవే అశ్వములను పోంచబడిన అదే రథమును నేను కలిగి ఉంటిని. రాజులందరూ ప్రణతులు అర్పించిన అదే అర్జునునిగా నేను వాటిని ఉపయోగించితిని. చూడండి అంటున్నాడు, కృష్ణుడు ఒక్కడే లేడు నా దగ్గర, అదే గాండీవ ధనస్సు ఉంది, అవే అస్త్రాలున్నాయి, అవే గుర్రాలున్నాయి, అవే రథం ఉంది. రాజులందరూ నమస్కారాలు చేసిన అదే అర్జునునిగా నేను వాటిని ఉపయోగించాను. కానీ శ్రీకృష్ణుడు లేని కారణమున బూడిద యందు అర్పించిన హవిస్సులాగా, మంత్రదండముచే సృష్టింపబడిన ధనములాగా, లేక ఓసర క్షేత్రమునందు నాటిన బీజములాగా క్షణమాత్ర కాలమున అవన్నీ కూడా వ్యర్థమైపోయాయి. చూడండి, ఎందుకు పనిచేయలేదు ఏమీ కూడా, ఎందుకని కృష్ణుడు లేడు కాబట్టి అని చెప్పి. కాబట్టి ఒకటికి రెండు సార్లు పూర్వమే మనం చర్చించినట్టుగా అరువు తెచ్చుకున్న సంపదలతో మనిషి ఎప్పుడూ గర్వించకూడదట. చూడండి, అరువు తెచ్చుకున్న సంపదలు అంటే అర్జునుడి యొక్క శక్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? అవన్నీ కృష్ణుడి నుంచి వచ్చాయి. శక్తి సామర్థ్యములన్నీ పరమమూలమైన శ్రీకృష్ణుని నుండే లభిస్తున్నాయి. అతడు కోరినంతకాలం అవి పనిచేస్తూ వెనకకు లాక్కున్నంతనే అచేతనములైపోతాయి. విద్యుత్ శక్తులన్నీ విద్యుత్ కేంద్రము నుండి గ్రహింపబడుచుంటాయి. కానీ విద్యుత్ కేంద్రము విద్యుత్ శక్తి సరఫరాను నిలిపివేసినంతనే విద్యుత్ దీపము పనికిరానివిగా మారుతాయి. భగవానుని సంకల్పము చే అటువంటి శక్తుల ఉత్పత్తి లేదా నాశనము క్షణమాత్రమున జరగగలదు. భగవత్కరుణ లేనటువంటి భౌతిక నాగరికత కేవలము బాలుని ఆట వంటిదే. తల్లిదండ్రులు అనుమతించినంత కాలము బాలుడు ఆటలాడగలిగినా వారు నిరోధించినంతనే అతడు ఆటను నిలిపివేయాల్సి ఉంటుంది. అంటే మానవ నాగరికత మరియు కర్మలన్నీ శ్రీకృష్ణ భగవానుని దివ్యకరుణతోనే ముడిపడి ఉన్నాయి, ముడిపడి ఉండాలి. అటువంటి ఆశీర్వాదం లేకపోతే నాగరికత యొక్క పురోగతి కేవలము శవాలంకారమే అవుతుంది. మృతపాయమైన మృతప్రాయమైన మానవ నాగరికత దాని కర్మలు బూడిద యందు హవిస్సు నర్పించుట, మంత్రదండముతో ధనమును కూడబెట్టుట, ఓసరక్షేత్రములో విత్తనములను చల్లుట వంటి కార్యములని ఈ శ్లోకములో చెప్పబడ్డాయి.
రాజా, ద్వారక యందలి మన బంధువులు స్నేహితులను గూర్చి నువ్వు నన్ను అడిగావు కదా, వారందరూ బ్రాహ్మణ శాపానికి గురయ్యారని నేను చెప్తున్నాను. తత్ఫలితముగా వారందరూ వారుని సురచే మత్తెక్కిన వారై ఒకరినొకరు గుర్తించకుండా దండములతో తమలో తాము పోరు సలిపి నలుగురు ఐదుగురు మినహా అందరూ మరణించారు. అర్జునుడు చెప్తున్నాడు ఏం జరిగిందో. వాస్తవానికి దీనికి అంతటికీ భగవానుని దివ్య సంకల్పమే కారణమై ఉన్నది. దాని కారణముననే జనులు కొన్ని మార్లు ఒకరినొకరు చంపుకునుట లేదా ఒకరినొకరు రక్షించుకునుట జరుగుతుంది. రాజా, సముద్రమునందు శక్తివంతములైన పెద్ద జలచరములు సామాన్యములు మరియు దుర్బలములైన జలచరములను మృంగేయు రీతి భూభారమును తొలగించే నిమిత్తమై శ్రీకృష్ణ భగవానుడు శక్తిమంతులైన యాదవులు దుర్బలురగు యాదవులను, ఘనులైన యాదవులు అల్పురైన వారిని సంహరించేలా చేశాడు. కాబట్టి ఇదంతా ఎవరి ఏర్పాటు? భగవంతుని యొక్క ఏర్పాటు. సమస్త దేశకాల పరిస్థితుల యందును తపించు హృదయమునకు ఉపశమనము కలిగించు ఉపదేశములు కలిగి ఉన్న కారణమున ఆ దేవదేవుడు నాకు వసగిన ఆదేశముల ఎడ నేను ఇప్పుడు ఆకర్షితుడనై ఉన్నాను. చూడండి, ఏం ఆదేశాలు అవి? భగవద్గీత. చూడండి, ఇప్పుడు ఈ కష్టకాలంలో నేను దేన్ని ఆశ్రయించానంటున్నాడు? భగవద్గీత. అందుకే మనం ఎప్పుడు కూడా మనతో పాటు ఏముండాలి? భగవద్గీత ఉండాలి. ఊరికే పెట్టుకు తిరగడం కాదు, సంకలో పెట్టుకొని ఉండాలంటే ఊరికే ఉండాలి, పూజ గదిలో ఉండాలని కాదు. ప్రతిరోజు మనం ఏం చేయాలి? దాన్ని పారాయణం చేయాలి. కనీసం ఒక అధ్యాయం రోజు కూడా పారాయణం చేయాలి. చూడండి, సమ స్వయంగా అర్జునుడు చెప్తున్నాడు, ఏమంటున్నాడు? సమస్త దేశకాల పరిస్థితుల యందు తపించు హృదయమునకు. మన హృదయాలు ఎప్పుడు తపిస్తూ ఉంటాయి ఆందోళనతో కలియుగంలో. వాటికి ఉపశమనం కలిగించే ఉపదేశాలు కలిగి ఉన్న కారణమున ఆ దేవదేవుడు నాకు చేసిన ఉపదేశముల ఎడ నేను ఇప్పుడు ఆకర్షితుడై ఉన్నాను. ఇప్పుడు నేను ఇంకా భగవద్గీత వాటిని గుర్తు చేసుకుంటున్నానని చెప్పి అంటున్నాడు. సూత గోస్వామి పలికాడు, అత్యంత సన్నిహిత స్నేహముతో శ్రీకృష్ణ భగవానుడు వసగిన ఉపదేశముల స్మరణయందు ఆ విధమున గాఢముగా లీనమై ఆ దేవదేవుని చరణకమలముననే ధ్యానించుచు అర్జునుని మనసు ప్రశాంతత చెంది సర్వభౌతిక కల్మషముల నుండి దూరమయ్యింది. ఎప్పుడైతే భగవద్గీత ఉపదేశాలను గుర్తు చేసుకున్నాడో మళ్ళీ ప్రశాంతత కలిగిందట, అన్ని భౌతిక కల్మషాల నుండి దూరమయ్యాడు. శ్రీకృష్ణ భగవానుని చరణ కమలముల తదేక ధ్యానము అర్జునుని భక్తిని శీఘ్రముగా వృద్ధి కావించాయి. తత్ఫలితముగా అతని ఆలోచనల యందలి కల్మషమంతా నశించిపోయింది. శ్రీకృష్ణ భగవానుని లీలలు, కర్మలు, అంతర్ధానముల కారణమున అర్జునుడు ఆ దేవదేవుని ఉపదేశములను మరచినట్లుగా గోచరించినా వాస్తవమునకు అది సత్యము కాదు. తిరిగి అతడు తన ఇంద్రియములకు ప్రభువుగానయ్యాడు, మళ్ళీ నియంత్రణలోకి వచ్చాడు. ఆధ్యాత్మిక సంపత్తిని పొంది ఉన్న కారణమున అర్జునుని ద్వైత భావనకు సంబంధించిన సంశయములన్నీ సంపూర్ణముగా ఛేదించి వేయబడ్డాయి. ఆ విధముగా అతడు త్రిగుణములకు దూరుడై ఆధ్యాత్మికత యందు నెలకొన్నాడు. భౌతిక దేహభావన నుండి ముక్తుడైన కారణమున జన్మ మృత్యువుల యందు అతడు బంధితుడగు అవకాశమే లేదు.
శ్రీకృష్ణ భగవానుని స్వధామ గమనమును ఆకర్ణించిన యదువంశపు భూలోక వ్యవహార పరిసమాప్తిని అవగతము చేసుకున్న పిమ్మట ధర్మరాజు భగవద్ధామానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. ఎందుకంటే ఇంకా భగవంతుడు వెళ్ళిపోయాడు కదా, ఇంక నేను కూడా వెళ్ళిపోవాలని చెప్పి అనుకున్నాడు. యదువంశ నాశమును గురించి, శ్రీకృష్ణుని అంతర్ధానమును గురించి అర్జునుడు చెబుతూ ఉండగా ఆలకించిన కుంతీదేవి ఆ దివ్య పురుషోత్తమని భక్తియుత సేవలో పూర్ణ శ్రద్ధతో నియుక్తురాలై భవబంధము నుండి ముక్తిని పడసింది. ఆవిడ కూడా అంతే, ఇంకా తనువు చాలించిందనమాట. అజుడైన శ్రీకృష్ణ భగవానుడు యదువంశీయులందరూ తమ దేహములను వీడునట్లుగా చేసి భూభారాన్ని తగ్గించాడు. నియామకుడైన వానికి రెండును ఏకమే అయినను ఆ కార్యము ముళ్ళును ముళ్ళుతో పెరికివేయుటను పోలెను. చూడండి, అర్థమైంది కదా ఎలాంటిదంటే ఇది ముళ్ళుని ముళ్ళుతోనే పెరికినట్టట. తర్వాత భూభార హరణార్థమై ప్రకటమైనట్టు తన దేహమును ఆ దేవదేవుడు ఉపసంహరించాడు. మత్స్యాది పలు భిన్న రూపములను పొందుటకు అతడు గారడీవాని వలె దేహమును ఉపసంహరించుతూ ఉంటాడు. చూడండి, దేవదేవుడకు శ్రీకృష్ణ భగవానుడు స్వస్వరూపముతో ఈ దరిత్రిని వీడిన నాటి నుండి అంతవరకు పాక్షికముగా నెలకొని ఉన్న కలి వివేకహీనులకు జనులకు అమంగళము కలిగించు రీతిలో సంపూర్ణముగా ప్రదర్శితమయ్యింది. వెంటనే ఏమైందట?
భగవాన్ వెళ్ళిపోయాడు కాబట్టి కలి
వెంటనే కలియుగం ప్రవేశించింది. పురమునందు, దేశమునందు, గృహములయందు, జనులయందు లోభత్వము, మిథ్యాత్వము, మోసకారితనము, హింసానడి లక్షణముల ద్వారా ప్రకటమయ్యేడి కలియుగ ప్రభావమును అవగతము చేసుకునగలిగినంతటి విజ్ఞుడైనందున ధర్మరాజు గృహమును వీడుటకు సిద్ధపడినట్లుగా తగినట్లుగా వస్త్రధారణ కావించాడు. పిదపాతడు సుశిక్షితుడును గుణశాలియును అగు తన పౌత్రుని సముద్ర పర్యంతముకు భూమికి చక్రవర్తిగా ప్రభువుగా హస్తినాపురమునందు రాజ్యాభిషిక్తుని చేశాడు. ఎవరిని? పరీక్షిత్ మహారాజుని. తదుపరి ధర్మరాజు అనిరుద్ధుని తనయుడైన వజ్రుని శూరసేన రాజుగా మథురలో అభిషిక్తుని చేశాడు. అటు పిమ్మట ప్రాజాపత్య యజ్ఞమును నిర్వహించి గృహస్థ జీవనమును విడనానుటకై అగ్నిని తన యందు ఆరోపించుకున్నాడు. ఏం చేశాడట? మథురకు రాజుగా వజ్రుణ్ణి ఏం చేశాడు?
పట్టాభిషేకం.
మధురా నగరానికి చక్రవర్తిగా చేశాడు. ఎవరి పుత్రుడట అతడు? అనిరుద్ధుని యొక్క పుత్రుడు అనమాట. అతని పుత్రుడు ఎవరంటే వజ్రనాభుడు. అతడే ఈ ద్వారకలో ఉన్నటువంటి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అదే ప్రదేశంలో మళ్ళీ మళ్ళీ ఆలయాలు తర్వాత కాలంలో నిర్మించబడ్డాయి. ధర్మరాజు తన రాచరిక దుస్తులను, వడ్డాణమును, ఆభరణములను శీఘ్రమే పరిత్యజించి నిరహంకారుడై ప్రతిదాని ఎడను అనాసక్తుడయ్యాడు. ఈ విధంగా మనకి ఈ భాగవతం మొదటి స్కందంలో మనం చూసినట్లయితే అందరూ కూడా వాళ్ళు వచ్చినటువంటి కార్యాలను ముగించుకుని ఏ విధంగా బయలుదేరి వెళ్ళిపోయారనేది మనం చూడొచ్చు అనమాట. కాబట్టి ఆనాడు ఏదైతే ఆ ఆ గోపికలు ఎవరైతే దేవతామూర్తులైనటువంటి వాళ్ళు ఎవరైతే కృష్ణుని యొక్క రాణుల వాళ్ళందరూ కూడా ఏ విధంగా అయితే శ్రీరామచంద్రుడు సరయూ నదిలో ప్రవేశించి ఆయన అంతర్ధానమయ్యాడో శ్రీరామచంద్రుడు, అదేవిధంగా కృష్ణుని యొక్క భార్యలందరూ కూడా ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి తటాకం ఏదైతే ఉందో చెరువు, అందులోకి ప్రవేశించి వారు కూడా తమ తమ యొక్క ధామాలకు వెళ్ళిపోయారనమాట. కాబట్టి ఆనాటి నుండి ఈ ఈ కుండంలో, ఈ చెరువులో ఉన్నటువంటి మట్టి ఏదైతే ఉందో మీరు చూడడానికి అలా ఉంటుంది, చాలా లోతు ఉంటుందన్నమాట అది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి తవ్వుతున్నారు దాన్ని. ఆ మట్టినే ప్రపంచవ్యాప్తంగా గౌడీయ వైష్ణవులందరూ కూడా, అలాగే మధ్వ సాంప్రదాయంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ గోపీ చందనాన్ని తిలకముగా ధరిస్తారనమాట. కాబట్టి మనం ధరించినటువంటి తిలకం ఏదైతే ఉందో అది ఇక్కడిదే, అది ఈ ప్రదేశం యొక్క వృత్తాంతం అన్నమాట. కాబట్టి ఈ ప్రదేశానికి గోపికలు వాళ్ళందరూ వచ్చారు, అర్జునుడు వచ్చాడు, శ్రీ శ్రీకృష్ణుడు స్వయంగా గోపాలకుల రూపంలో వచ్చినటువంటి ప్రదేశం. కాబట్టి అంతటి పవిత్రమైనటువంటి ప్రదేశం. కాబట్టి అందరూ కూడా ఎవరెవరైతే సరిపడా చందనాన్ని మీరు ఇక్కడ కొనుగోలు చేయొచ్చు, చాలా చవకగా దొరుకుతుంది అక్కడ. దీనినే అన్ని రకాలుగా శుద్ధి చేసి దాన్ని సెంటు కలిపి అన్నీ చేసి ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతారు ఆలయాల్లో. మీరు ముడి రూపంలో దాన్ని కొనుక్కోవచ్చు, చాలా చవకగా ఉంటుంది, అందరూ కూడా కొనుక్కోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ గోపీ తలాబ్ ఘీ జై. అందరూ కూడా ప్రణామం చేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుదాం. హరే కృష్ణ.
ప్లాస్టిక్ గురించి.